ఒకరోజు ఒక పిల్లవాడు చెట్టు మీద ఉన్న పండ్లను చూసి శివలింగం మీదకి ఎక్కి పండును కోయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. పండును కోస్తూ ఉండగా ఆ చెట్టు నుండి కొన్ని ఆకులు రాలి కింద ఉన్న శివలింగం మీద పడతాయి. అలాగే ఆ పిల్లవాడి చెమట నీరు కూడా కారి లింగం మీద పడతాయి. అప్పుడు గ్రామంలో ఉన్న పూజారులు ఆ పిల్లవాడు చేసే పనికి నోటికొచ్చిన మాటలు మాట్లాడతారు. అది విని పిల్లవాడు బాధతో ఏడుస్తూ కిందకి దిగుతాడు. కానీ అప్పుడు శివుడు ఆ పిల్లవాడి ముందును ప్రత్యక్షమై, ఎందుకు బాలక ఇంత బాధపడుతున్నావు? నువ్వు ఏం తప్పు చేశావు? నువ్వు చేసిన పనికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. నీకు ఏం వరం కావాలో కోరుకో, నేను ఇస్తాను అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు నాకు ఆ చెట్టు మీద ఉన్న పండు కావాలి అని కోరుకుంటాడు. వెంటనే ఆ పండును శివయ్యనే కోసి పిల్లవాడికి ఇస్తాడు. నువ్వు చాలా అమాయకుల్లా ఉన్నావు, నీకు ఇంకొక వరం ఇస్తాను కోరుకో అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు, మా అమ్మ నాతో ప్రతిసారి మీ మామయ్య వస్తాడు, వచ్చినప్పుడు నీకు చాలా బొమ్మలు తెస్తాడు అని అంటుంది. కానీ మా మామయ్య ఎప్పుడూ ఇంటికి రాడు. మీరు మా మామయ్యని ఇంటికి రమ్మని చెప్తారా అని అడుగుతాడు. తదాస్తు అంటాడు. ఈ విషయం ఆ పిల్లవాడు ఇంటికెళ్ళి అమ్మతో చెప్తాడు. అప్పుడు వాళ్ళమ్మ ఏడుస్తూ, నాయనా మీ మామయ్య ఎప్పుడో చనిపోయాడు అని చెప్తుంది. ఇంటి బయట నుండి ఎవరో పిలుస్తున్నట్లుగా వినబడుతుంది. బయటకు వెళ్ళి చూస్తే సాక్షాత్తు శివయ్యనే ఆ పిల్లవాడి మామయ్యలా బొమ్మలు తీసుకుని వస్తాడు. ఆ క్షణం వాళ్ళ ఇల్లు ఆనందదాయకంగా మారిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.